మొన్నటిదాకా మనందరికీ అమ్మ భాషనే ఉండే, మొన్నటి నుంచి మనకు peddama basha కూడా వచ్చింది. pawan kalyan గారి దయ వల్ల మనకి peddama basha కూడా అందుబాటులోకి వచ్చింది. ఇక నుంచి మన పిల్లలందరినీ ఇంగ్లీష్ మీడియం చదువులు బంద్ చేపించి పెద్దమ్మ భాషలో చదివిద్దాం, హిందీ భాషలో, హిందీ మీడియంలో చదివిద్దాం. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ భాష పనికొస్తుంది, ఇల్లు దాటితే పెద్దమ్మ భాషనే పనికొస్తుంది. కాబట్టి మన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువులు బంద్ చేపించి ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా హిందీ మీడియంలో జాయిన్ చేద్దాం. ఓకేనా? పవన్ కళ్యాణ్కి హిందీ భాష మీద, ఒకప్పుడు తాను వ్యతిరేకించిన హిందీ భాష మీద పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఇంతగానం ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకొని bjp ఈ భాషా రాజకీయం ఎందుకు చేస్తున్నది? కొన్ని వందల తరాల భవిష్యత్తుని సర్వనాశనం చేయడం కోసం హిందీ భాషని bjp అత్యంత తెలివిగా మొత్తం దేశం మీద రుద్దే ప్రయత్నం ఎట్లా చేస్తున్నది అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్ ఇదే కాబట్టి. pawan kalyan ఏమంటాడంటే, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ భాష, ఇల్లు దాటితే పెద్దమ్మ భాష, అదే హిందీ భాష మాత్రమే పనికొస్తుంది అని ఎవరు? pawan kalyan అంటాడు. హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్న bjp కావచ్చు, మతం పేరుతో రాజకీయాలు చేస్తున్న ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఈ bjp ఈ ఆర్ఎస్ఎస్లు పుట్టక ముందే, ఈ bjp ఆర్ఎస్ఎస్లు పుట్టక ముందే పుట్టిన హిందూ సింహమైనటువంటి స్వామి వివేకానంద ఇల్లు దాటి, తన రాష్ట్రం దాటి, తన దేశం కూడా దాటేసి అమెరికా గడ్డ మీద అమెరికాలోని భాష అయిన ఇంగ్లీష్లో హిందూ సంస్కృతి గొప్పతనం గురించి హిందూ సింహంలా గర్జిస్తే మొత్తం అమెరికన్స్ అంతా లేచి నిలబడి చప్పట్లు కొట్టిర్రు, హిందూ సంస్కృతికి సెల్యూట్ కొట్టిర్రు. అప్పుడు స్వామి వివేకానందకు పనికొచ్చిన భాష ఏంటి pawan kalyan? అమెరికా గడ్డ మీద స్వామి వివేకానంద ఇచ్చిన స్పీచు హిందీలో ఇచ్చిండా, ఇంగ్లీష్లో ఇచ్చిండా? ఆ రోజు స్వామి వివేకానంద ఇంగ్లీష్లో మన హిందూ మత గొప్పతనం గురించి చెప్పడం వల్ల మొత్తం ప్రపంచానికి హిందూ మత గొప్పతనం ఏంటో అర్థమైంది. అతను చెప్పింది హిందీలో కాదు pawan kalyan, ఇంగ్లీష్లో. అతను తన మతం మీద ప్రేమని మాత్రమే చెప్పిండు తప్ప పరాయి మతం మీద విద్వేషాన్ని చిమ్మలేదు. కాబట్టి ఆ అమెరికన్స్ అంతా లేచి నిలబడి చప్పట్లు కొట్టిర్రు. నువ్వు వివేకానందుని కంటే గొప్పనివా pawan kalyan? నంబర్ 1. మొన్న సింగపూర్లో మీ అబ్బాయి గాయపడ్డప్పుడు ప్రతి ఒక్క భారతీయుడు గుండెల నిండా కోరుకున్నాడు, అతను క్షేమంగా బతికి రావాలి, క్షేమంగా బయటపడాలని చెప్పి అందరం కోరుకున్నాం. వాస్తవానికి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. అతను దేవుని దయ వల్ల బతికి బయటపడ్డాడు. సింగపూర్లో చదువుకుంటున్న నీ కొడుకు చదువుకుంటున్న మీడియం ఏంటి pawan kalyan? ఇంగ్లీషా, హిందీయా? అతను ఇల్లు మాత్రమే దాటలే, రాష్ట్రం దాటిండు, దేశం దాటిండు, సింగపూర్లో చదువుకుంటున్నాడు. సింగపూర్లో అతను ఏ మీడియంలో చదువుకుంటున్నాడు? ఇంగ్లీష్ మీడియమా, హిందీ మీడియమా? ఇంగ్లీష్ మీడియం కదా, రైట్. bjp కార్యకర్తల ఎవరైతే ఉంటారో, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్న bjp కార్యకర్తల పిల్లల్లో ఏ ఒక్కరైనా, ఒక్కరినే చూపెట్టు, కనీసం ఒక్కరంటే ఒక్కరినే హిందీ మీడియంలో చదువుకుంటున్న వాళ్ళని, చదివిస్తున్న వాళ్ళని ఒక్కరిని చూపెట్టు pawan kalyan. మొత్తం హిందీ నేర్చుకోవడానికి మేమంతా రెడీ. ఉన్నారా? లేరు, ఒక్కరు కూడా లేరు. హిందీలో ఉన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరు చెప్పు, హిందీలో ఉన్న ఒక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పు, హిందీ నేర్చుకోవడం వల్ల లక్షల్లో జీతం ఇవ్వగలిగే ఒక్క కంపెనీ గురించి చెప్పు, హిందీ నేర్చుకోవడం వల్ల వచ్చే మంచి అవకాశాల గురించి చెప్పు. నువ్వే అంటున్నావు కదా మంచి అవకాశాలు వస్తాయని. హిందీ నేర్చుకున్న వాళ్ళకి రావు మంచి అవకాశాలు, హిందీని బలవంతంగా రుద్దేటోళ్ళకి వస్తాయి. మీ పిల్లలంతా ఇంగ్లీష్ మీడియం చదువుకొని మంచి మంచి దేశాలలో లక్షలకి కోట్లకి జీతాలు తీసుకుంటూ వాళ్ళంతా మంచిగుంటే, పేద హిందువుల పిల్లలేమో హిందీ నేర్చుకొని పేదరికంలోకి వెళ్ళి అడక్క తినే పరిస్థితి రావాలి వాళ్ళు, అంతే కదా. అంతకు మించి హిందీని మా మీద రుద్దడానికి ఏమైనా కారణం ఉందా? లేదు. ఇంకా నేను లక్ష కారణాలు చెప్తా, హిందీ ఎందుకు పనికిరాదనడానికి లక్ష కారణాలు చెప్తా, ఎందుకు నేర్చుకోవాలనడానికి నువ్వు ఒక్క కారణం చెప్పినా సరే లైవ్లో కూర్చొని డిస్కస్ చేయడానికైనా నేను రెడీ. భారతీయులు తెలుగు రాష్ట్రాల నుండి కొన్ని లక్షల మంది అమెరికాలో, ఇంగ్లాండ్లో ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చింది హిందీ వల్ల కాదు pawan kalyan, ఇంగ్లీష్ వల్ల. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి లక్షల్లో లక్షల్లో జీతాలు వస్తున్నది హిందీ వల్ల కాదు, ఇంగ్లీష్ వల్ల. అది మాత్రమే కాదు, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి ప్రపంచ ప్రతిష్టాత్మక కంపెనీలలో ఆ కంపెనీ బాసులుగా, ఆ కంపెనీ సీఈఓలుగా పనిచేస్తున్నది మన భారతీయులే. మన భారతీయులే. నువ్వు చెప్పినట్టుగా ఇల్లు మాత్రమే దాటిన వాళ్ళు కాదు వాళ్ళు, రాష్ట్రం దాటిర్రు, రాష్ట్రం మాత్రమే దాటిన వాళ్ళు కాదు, దేశం కూడా దాటిపోయి ప్రపంచ ప్రతిష్టాత్మక సంస్థల్లో సీఈఓలుగా పనిచేస్తున్న మన భారతీయులు వాళ్ళు. వాళ్ళకి ఆ పొజిషన్ ఎట్లొచ్చింది pawan kalyan? హిందీ వల్ల వచ్చిందా? ఇంగ్లీష్ వల్ల వచ్చింది. సరే, చాలామంది మన పిల్లలు అందరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు, అమెరికాలో, ఇంగ్లాండ్లో మంచి మంచి జాబులు చేస్తున్నారు, ఇదంతా మంచిగానే ఉన్నది. నువ్వు చెప్పిన ప్రకారం హిందీ గురించి ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, గుజరాత్ కావచ్చు. అక్కడ కూడా వాళ్ళకి హిందీ మాతృభాషగా కలిగిన ఉత్తరాది రాష్ట్రాలు కూడా తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలోనే ఎందుకు చదివిపిస్తున్నాయి, హిందీలో ఎందుకు చదివిపించట్లేదు అనేది నా సెకండ్ క్వశ్చన్. దానికి ఆన్సర్ చేయి. మనకంటే హిందీ మాతృభాష కాదు, మనకంటే హిందీ అమ్మ భాష కాదు, కానీ వాళ్ళకి హిందీ అమ్మ భాషనే కదా, మనకన్నా పెద్దమ్మ భాష అవుతుందేమో కానీ ఉత్తరాది రాష్ట్రాలకు హిందీ అమ్మ భాషనే అయినా కూడా వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదివిపిస్తున్నారు?
అంటే వాళ్ళకి అమ్మ భాష పనికిరాదనే విషయం వాళ్ళకి తెలుసా? మరి తెలిసినట్టుంది. pawan kalyan అవకాశాలు అనేవి హిందీతోని రావు. ఒక్క కంపెనీలో ఒక్క ఉద్యోగం పెట్టిస్తా అంటే హిందీ నేర్చుకోవడానికి రెడీ. హిందీ వల్ల ఉద్యోగాలు ఇప్పించగలుగుతావా నువ్వు? హిందీ వల్ల సాఫ్ట్వేర్ కంపెనీ గేటు ముంగట కాపలా కాస్టోడు ఉత్తరాది రాష్ట్రం నుంచి వచ్చిన సెక్యూరిటీ గార్డు, వానికి హిందీ మాత్రమే వస్తుంది కాబట్టి వానికి ఆ జాబ్ వస్తుంది. కానీ అదే సాఫ్ట్వేర్ కంపెనీలలో అత్యున్నతమైన స్థానాల్లో పనిచేస్తున్నది మన సౌత్ ఇండియా పిల్లలు, తెలంగాణ పిల్లలు, ఆంధ్రప్రదేశ్ పిల్లలు. వాళ్ళు లక్షల్లో జీతాలకు పనిచేస్తున్నారు. అలా వాళ్ళకి లక్షల్లో జీతాలు వస్తున్నది హిందీ వల్ల కాదు, ఇంగ్లీష్ వల్ల. pawan kalyan నువ్వు చెప్పినట్టు హిందీ మీడియంలో మాత్రమే చదువుకుంటే, హిందీని మాత్రమే చదువుకుంటే వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాదు, సెక్యూరిటీ గార్డులుగా పనిచేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పిల్లలు అత్యధిక సంఖ్యలో, లక్షల సంఖ్యలో అమెరికాకు పోయి, ఇంగ్లాండ్ పోయి సెటిల్ అవుతున్నారు. కానీ హిందీ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా వరకు చూద్దాం మనము, ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి పెద్ద సంఖ్యలో మన తెలుగు రాష్ట్రాలకు వస్తున్నారు. వచ్చి పానీపూరి బండి పెట్టుకోవడం, లేకపోతే మన పొలాలలో కూలి పనులకు, మేస్త్రి పనులకు, పాన్ షాపులు పెట్టుకోవడం, చాయ్ షాపులు పెట్టుకోవడం చేస్తున్నారు. నిజంగా మనకి హిందీ ఎందుకు పనికొస్తుంది అంటే ఒక్కదానికి పనికొస్తుంది. పానీపూరి బండి దగ్గరికి పోయి భయ్యా తోడా ప్యాజ్ దాలో అనడానికి తప్ప హిందీ ఎందుకైనా పనికొస్తుంది అనే దానికి ఒక సెకండ్ కారణం చెప్పు pawan kalyan. ఒక రెండో కారణమే. రాజస్థాన్ చాయ్ షాప్ దగ్గరికి పోయి భయ్యా ఎక్ చాయ్ దేదో అనడానికి తప్ప ఇంకెందుకైనా పనికొస్తుందా మనకి హిందీ? చెప్పు చెప్పు, నేర్చుకుందాం. నువ్వు ఇల్లు దాటితే హిందీ పనికొస్తుంది అంటున్నావు, కానీ తమిళనాడుకు పోతే హిందీ పనికిరాదు, తమిళమే పనికొస్తుంది, లేదా ఇంగ్లీష్ పనికొస్తుంది. నువ్వు కేరళ పోతే మలయాళమే పనికొస్తుంది, లేదా ఇంగ్లీష్ మాత్రమే పనికొస్తుంది, హిందీ పనికిరాదు pawan kalyan. నువ్వు భారతదేశంలో ఏ రాష్ట్రంలోకి పోయినా పనికొచ్చేది ఇంగ్లీష్, ఈ దేశం దాటిపోయినా పనికొచ్చేది ఇంగ్లీష్. ఈ దేశ ప్రధాని అయినా సరే, వివేకానందుడైనా సరే, ఈ దేశ ప్రధాని అయినా సరే, pawan kalyan అయినా సరే, నువ్వైనా నేనైనా ఇంగ్లీష్ వస్తే మన రాష్ట్రం మాత్రమే కాదు, దేశం దాటి ప్రపంచాన్ని దాటిపోవచ్చు. మొన్న పెహల్గాంలో టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు ఇండియా ప్రపంచవ్యాప్తంగా డెలిగేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలకు వెళ్ళి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎట్లా పోషిస్తూ ఉంది, ఉగ్రవాదంతో ప్రపంచాన్ని ఎట్లా నాశనం చేస్తుంది అనే విషయాన్ని ప్రపంచ దేశాలకు వివరించాల్సిన అవసరం వచ్చినప్పుడు bjp ఎంపీలలో ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేక కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ అయినటువంటి కాంగ్రెస్ ఎంపీని ముంగట పెట్టి ప్రపంచ దేశాలన్నీ తిప్పిర్రు. ఇప్పుడు చెప్పు pawan kalyan, శశి తరూర్ ఇంగ్లీష్లో మాట్లాడిండా, హిందీలో మాట్లాడిండా?
పాకిస్తాన్ మన దేశాన్ని ఉగ్రవాదంతో నాశనం చేస్తుంది, మన దేశం మీద దాడులు చేస్తుంది, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనే విషయం ప్రపంచం ముందు చెప్పడానికి పనికొచ్చింది హిందీయా ఇంగ్లీషా? చెప్పు pawan kalyan, చెప్పు. మీ స్వార్థం కోసం, అంటే ఇంకో 100 సంవత్సరాల పాటు bjp స్వార్థం కోసం, bjp మనుగడ కోసం హిందీని తీసుకొచ్చి సౌత్ ఇండియా మీద రుద్దుతున్నారు. ఎందుకంటే నార్త్ ఇండియా వాళ్ళకి అర్థమైంది, bjp పరిపాలన చెయ్యదు, bjp అభివృద్ధి చెయ్యదు, bjp ఓన్లీ మత విద్వేషాలు మాత్రమే రెచ్చగొడుతుందని నార్త్ ఇండియాలో అర్థమైంది. అందుకే మొన్న అయోధ్యలో ఓడగొట్టిర్రు, రాముని గుడి కట్టిన అయోధ్యలోనే ఓడగొట్టిర్రు. నార్త్ ఇండియాలో ఓడగొడుతున్నారు కాబట్టి మొన్న 400 సీట్ల ఎక్స్పెక్ట్ చేస్తే 240 వచ్చినాయి. సావు తప్పి కన్ను లొట్టబడ్డట్టు చంద్రబాబు నాయుడు చేతిలో మోడీ జుట్టు ఉండిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చిటికేస్తే మోడీ గవర్నమెంట్ కూలిపోతుంది. అందుకే ఏం చేస్తున్నారు, హిందీని తీసుకొచ్చి సౌత్ ఇండియా మీద రుద్దితే అప్పుడు నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళంతా హిందీలో మత విద్వేషాలు చిమ్మితే అది మన పిల్లలకి ఈజీగా అర్థమయ్యి చదువుని గాలి కొదిలేసి, కెరియర్ని గాలి కొదిలేసి వీళ్ళ కోసం మనం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని రోజు కొట్టుకొని చస్తూ ఉంటే, మన పిల్లలు హిందూ ముస్లిం గొడవలలో చచ్చిపోతూ ఉంటే మన పిల్లల శవాల మీద వీళ్ళు కుర్చీలు ఎక్కుతూనే ఉంటారు. అది ఇంకొక 100 తరాల భవిష్యత్తుని నాశనం చేసి 100 తరాల పాటు మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం హిందీని తీసుకొచ్చి మన మీద రుద్ది మన పిల్లల్ని పేదరికంలోకి నెట్టిపడేసి వాళ్ళని మతోన్మాదుల్ని తయారు చేసి ఇంకో వందల సంవత్సరాల పాటు మన పిల్లల శవాల మీద సింహాసనం వేసుకొని కూర్చొని పరిపాలించడం కోసం హిందీ తీసుకొస్తున్నారు తప్ప నిజంగా హిందీ వల్ల ఒక్క ప్రయోజనం ఏదైనా ఉంటే చెప్పు pawan kalyan.